హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel. ఈ వీడియోలో ఉద్యోగులకు చరిత్రలో జరగని విధంగా ప్రభుత్వ విచారణ అండి, కీలక ఆదేశాలు జారీ. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. తిరుపతి లోక్సభ ఉప ఎన్నికల్లో ఓటరు గుర్తింపు కార్డులో జరిగిన అవకతవకలపై సస్పెన్షన్కి గురై మళ్లీ విధుల్లో చేరిన ఐఏఎస్ అధికారి గిరీషాపై విచారణకు ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. విచారణ అధికారిగా పాఠశాల విద్యాశాఖ కమిషనర్ సురేష్ కుమార్ని నియమించింది. ఉత్తర్వులు జారీ చేసిన నాటి నుంచి 60 రోజుల్లో నివేదిక సమర్పించాలని సూచించింది. తిరుపతి నగరపాలక సంస్థ కమిషనర్గా ఉన్న గిరీష లాగిన్ ఐడిని వినియోగించి కార్డులను డౌన్లోడ్ చేసినట్లు అభియోగాలున్నాయి. ఈ ఏడాదిలో జనవరిలో గిరీషాను ఎన్నికల సంఘం సస్పెండ్ చేసింది. ఇటీవలే ఆయన సస్పెన్షన్ అయితే ఈసీ ఎత్తివేయడంతో మళ్ళీ ప్రభుత్వ విధుల్లోకి తీసుకుంది. తనపై ఉన్న అభియోగాలను రద్దు చేయాలని ఫిబ్రవరిలో గిరీష ప్రభుత్వానికి విన్నవించారు. దీనిపై సమగ్ర విచారణ జరపాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఈ మేరకు ఉత్తర్వులు ఇచ్చింది. 35,000 EPIC cards, voter cards download వ్యవహారంపై పోలీసుల దర్యాప్తు కొనసాగుతుంది.